హాయ్ అండి, మునగాకుతో చపాతీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా అయితే 2 కప్పులు గోధుమ పిండి అయితే తీసుకోండి. తర్వాత అయితే బాగా కడిగిన మునగాకు ఒక బౌల్ తీసుకుని మన గోధుమ పిండిలో వేసుకోండి. తర్వాత అయితే ఒక స్పూన్ సాల్ట్, 3 స్పూన్లు ఆయిల్ అయితే దాంట్లో వేసుకోవాలి. సాల్ట్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని మధ్య మధ్యలో పిండిలో వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అలా పిండి ఇలా ఏదాకా అయితే మనం కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని అయితే మనం మూత పెట్టుకుని అరగంట అయితే ఉంచుకోవాలి. అరగంట పోయిన తర్వాత మూతనైతే తీసుకుని పిండిని చిన్న ముద్దగా చేసుకుని పిండి అద్దుకుంటూ మనం చపాతీని అయితే చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే రౌండ్గా చేసుకుంటున్నాను. తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని మన చపాతీని అయితే ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్ అయితే ఏ ఆయిల్ వేయకుండా నార్మల్గా అయితే ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే మీరు కావాలంటే లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత రెండు సైడ్లు బాగా కాలేలా అయితే మీరు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, మన వేడి వేడి మునగాకు చపాతీ అయితే రెడీ. చిన్న టిప్ అండి, చపాతీ కాలిన తర్వాత ఇలా చిన్న గిన్నెలో పెట్టుకుని మూత పెట్టుకుంటే చపాతీ అయితే సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, మన మునగాకు చపాతీ అయితే రెడీ. ఈ మునగాకు చపాతీలోకి మనం అయితే ఒక కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం, దాని వీడియో కూడా వస్తుంది, చూసేయండి. ఇట్లు ManaKonaseema.